ప్రభుత్వం సరిగ్గా లేకపోవడం వల్ల దేశానికి లోపల ఉగ్రవాదుల్లా తయారైన నక్సలైట్లు హీరోలుగా కనపడ్డారు. అలా రాజకీయ నాయకుల చేత చూపబడ్డారు. ఇంకా కీలక విజయాల్లో అబుజ్మాడ్ నక్సల్ ఫ్రీ ఒకటి. అబుజ్మాడ్ అనేది దశాబ్ద కాలంగా ఏ ప్రభుత్వ నియంత్రణలోకి రాని పరిసరాలు. కానీ ప్రస్తుతం ఒకేసారి రెండు వందల ఎనిమిది నక్సల్స్ లొంగిపోయారు. భారత్ హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఇది ఇప్పుడు నక్సల్స్ ఫ్రీ అని ప్రకటించారు. ఇది నక్సలిజం చరిత్రలో అతి పెద్ద మలుపు. అత్యంత తాజా విజయంగా మద్వి హిడ్మా ఎన్కౌంటర్ని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా, ఇక్కడ జరిగిన ఎన్కౌంటర్లో మద్వి హిడ్మా మట్టు పెట్టబడ్డాడు. మావోయిస్టుల్లో అత్యంత భీకరుడు, ఇరవై ఆరు దాడులకు మాస్టర్ మైండ్గా వర్క్ చేశాడు. రెండు వేల పదమూడు దర్భా వ్యాలీ దాడికి, రెండు వేల పదిహేడు సుక్మా దాడికి ఈయనే సూత్రధారి. కోటి రూపాయల బహుమతితో ప్రభుత్వాలు వెతుకుతున్న సంవత్సరాలు తరబడి కనిపించకుండా తిరిగాడు. ఇప్పుడు అతని చావు అంటే మావోయిస్టులకు భారీ షాక్. రెడ్ కారిడార్ గుండెకాయకి పెద్ద దెబ్బ, భద్రతా దళాలకు పెద్ద మోరల్ బూస్ట్గా చెప్పుకోవాలి. దీన్ని భద్రతా దళాలు నిజంగానే స్ట్రాటజిక్ బ్రేక్.